రక్షాబంధన్ ఎంత రక్ష రాఖీ కట్టే నువ్వు ఒకసారి ఫోన్ చేయను చూడు. హ్యాపీ రక్షాబంధన్.
ఎవరు కట్టారండి?
ఎవరు ఇక్కడ ఒక మేడం పనిచేస్తుంది, అది అన్నది మా తమ్ముడు నాటు ఉన్నావు, మా అన్నయ్య నాటు ఉన్నావు, కట్టేస్తాను, కట్టగలవా నాతో అంటే నేను అన్నాను మా ఇద్దరు అక్కలు ఉన్నారు, కట్టేట పర్వాలేదు అనగానా కట్టింది. ఒక ఆడపిల్ల చదవడానికి వచ్చింది, ఇక్కడ పనిచేస్తుంది నా దగ్గర. ప్లేట్లు గిన్నెలు కలకడము, గిన్నెలు గిన్నెలు దోమడము, చదవడానికి వచ్చింది. మళ్ళీ నీవైతే కట్టవు, కడతావు నాకు రాఖీ.
నీకేమన్నా మైండ్ ఉందా, లేకుంటే మైండ్ ఇంకో విధంగా పెట్టుకొని మాట్లాడతావా? ఒకసారి ఏమో మొగుడు కావాలి అంటావు, ఒకసారి పెళ్ళాం కావాలనుకుంటావు, ఒకసారి ఎందుకు ఇట్లా మాట్లాడతా? నీకు మైండ్ ఖరాబ్ అయిపోయిందా ఎట్లా?
జోక్స్ చేశాను, జోక్స్ చేశాను.
పెళ్ళం ఇక్కడ ఎవడన్నా రాఖీ కట్టించుకుంటాడా? రాఖీ కట్టించుకున్న చెల్లెళ్ళు ఇక్కడ కొనుక్కుంటాడా?
లేదు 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 లేదు, జోక్స్ చేశాను నీకు.
జోక్ అయినా కూడా అనకూడదు. ఒక్కసారి లవర్ అయిన తర్వాత లవర్ గానే చూసుకోవాలి. మళ్ళీ రాఖీ కట్టి చెల్లెలుగా చేసి అది మీ ఏ జాతి ఏంది?
వద్దు వద్దు లేదు, మేకపోతే వరుస కదా, నీ వరుసే ఏదా.
మేకపోతులు వరుస మీదే.
అలా జోక్ చేశాను.
అక్కకి చెల్లెలకి తమ్ముడికి తేడా లేకుండా పడుకుంటారా ఏంది?
లేదు, అలా జోక్ చేశాను.
జోక్ కూడా అనకూడదు. చెల్లెలు స్థానం చెల్లెలకే ఉంటది, భార్య స్థానం భార్యకి ఉంటది, లంచి స్థానం లంచుకు ఉంటది.
నీ అది లేదు
అట్లా ఎప్పుడు కూడా అనకూడదు, చాలా తప్పది.
లేదు, నేనే తనను అంతే. నీవు నీ మనసులో ఎలా ఉంటుందని, ఎలా భావిస్తావని.
నా వీడియోస్ బాగున్నాయా బాగాలేదా?
చాలా బాగున్నావు, చాలా బాగున్నావు, చాలా బాగున్నావు, చాలా.
నచ్చినాయా?
నీవు నచ్చినావు, నీవు నచ్చినావు, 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 అన్నీ అయింది.
నచ్చినావా? నచ్చినావా? నచ్చినానా? మెచ్చినావా? నీ ఇద్దరు కూతుర్లు కూడా నా మీద యుద్ధానికి దిగేసి.